హలో అండి, ఈరోజు మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ ఇండిపెండెంట్ హౌస్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది మనకి 100 గజాల్లో అయితే దీన్ని కట్టారు. ఈ హౌస్ డీటెయిల్స్ చెప్పే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో ఈ వీడియో అయితే వాళ్ళకి షేర్ చేయండి. ఇది మనకి 100 గజాల్లో ఈ హౌస్ అయితే కట్టారు. 33 ఫీట్స్ అయితే రోడ్డు, 75 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి అండ్ కామన్ బాత్రూమ్ ఒకటి. మనకి ఫుల్లీ ఫినిష్ తోటి అయితే ఇస్తున్నారు. 100% vastu and bore water, municipal water కూడా అవైలబుల్గా ఉంది. ఇంటీరియర్ డిజైన్ అయితే మనకి చూసుకోక్కర్లేదు, చాలా బాగుంది. అండ్ టీవీ పోర్ట్ కూడా చాలా బాగుంది. మనకి సరౌండింగ్లో స్కూల్స్, కాలేజెస్ కూడా ఉన్నాయి. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే కనుక ఇదైతే సరిపోతుందండి. ఇంటీరియర్ డిజైన్ అయితే ఇక్కడ చాలా బాగుంది. బయట వాష్ ఏరియా కూడా చాలా ఒక సింపుల్గా చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవడానికి అది బాగుంది. ఈ వీడియో యూస్ అయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. Thank you.